Hi friends, welcome to my channel. Today మీకోసం ట్రాఫిక్ ట్రాఫిక్ నియమాలు. ట్రాఫిక్ నియమాలా? ట్రాఫిక్ నియమాలే. వాహనాన్ని నడిపేటప్పుడు నడిపే వ్యక్తి ట్రాఫిక్ నియమాలు తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే వీడియో చివరిలో చెప్తా. వాహనం నడిపేటప్పుడు ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. ఎందుకు అని మీరు అడగొచ్చు. నాకు డ్రైవింగ్ రాదా, నేను చేయని డ్రైవింగా, నేను తోలని వెహికల్సా అని మీరు అనుకోవచ్చు. కానీ ఏదైనా శిక్షణ లేనిది ఎంత తోపైనా వృధా ప్రయాసే. ఎలా అంటే ఏకలవ్యుడు శిక్షణ లేకుండా ఎన్నో విలువిద్యలు నేర్చుకున్నా శిక్షణ ఉన్న అర్జును కన్నా మిన్న కాలేకపోయింది. ఇక్కడ శిక్షణ అనేది లైసెన్స్ మాదిరి, అర్థమైందా? ఇక సీటు బెల్ట్, హెల్మెట్ తప్పనిసరి. సరే, లైసెన్స్ కలిగి ఉన్నాను కదా, ఎందుకు, నేను బాగానే నడుపుతాను కదా, అలాంటప్పుడు సీటు బెల్ట్ ఎందుకు, హెల్మెట్ అని ఎందుకు? హెల్మెట్ పెట్టుకుంటే హెయిర్ ఊసిపోతుంది, సీటు బెల్ట్ పెట్టుకుంటే కట్టేసినట్టు ఉంటుంది కదా అని నిర్లక్ష్యం చేయవచ్చు. ఆ నిర్లక్ష్యం నిండు ప్రాణాలను కబలించవచ్చు. ఆ ప్రమాదం పొంచి ఉంది కదా, అలాంటప్పుడు దాన్ని నిర్లక్ష్యం చేయడం ఎందుకు? తల మీద ఎంటుకలు పోతాయని చూస్తే తలపోయే ప్రమాదం దాగి ఉంది. అలాంటప్పుడు నిర్లక్ష్యం వీడండి. ప్రశాంతంగా ప్రయాణాన్ని సాగించేందుకు సీటు బెల్ట్, హెల్మెట్ను ధరించండి తప్పకుండా. ఎందుకంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఏమీ ఉండదు. అందుకు నెక్స్ట్ వన్, స్పీడ్ లిమిట్ పాటించాలి. ఏంది మాకు తెలియదా, మేము లైసెన్స్ తీసుకున్నాము, హెల్మెట్ పెట్టుకున్నాము, ఎంత స్పీడ్లో పోవాలో మాకు తెలియదా, నువ్వు చెప్పాలా అనుకోవచ్చు. కానీ ఆ రోడ్డు యొక్క స్థితిగతులేంటో, నిర్ణీత వేగాన్ని ఎలా పాటించాలో తగు సూచనలు సూచిస్తున్న వాటిని పాటిస్తూ ముందుకు ప్రయాణం చేయడం ముఖ్యం. ఎందుకంటే వేగం కంటే ప్రాణం ముఖ్యం కాబట్టి. ఇక సిగ్నల్స్ గౌరవించాలి. ఎరుపు పడినప్పుడు ఆగాలి, ఆకుపచ్చ వెలిగినప్పుడు వెళ్ళాలి. మద్యం సేవించి డ్రైవింగ్ చేయకూడదు. ఇక ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయకూడదు. జీబ్రా క్రాసింగ్ వద్ద నడిచేటోళ్లకు మార్గాన్ని ఇవ్వాలి. ఓవర్ ట్రాకింగ్ చేస్తున్నామని ఓవర్ చేయకూడదు. కుడివైపు నుంచి మాత్రమే, అది సురక్షిత దూరంగా ఉండి మాత్రమే ఓవర్టేక్ చేయాలి. అవసరమైతేనే హారన్ కొట్టాలి. వాహన పత్రాలు దగ్గర పెట్టుకోవాలి. ఆర్సీ, ఇన్సూరెన్స్, పీయూసీ, లైసెన్స్ వంటివి ఎప్పుడూ వెంటనే ఉంచుకోవాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అని అనుకుంటున్నారా? మన ఇంట్లో ఎవరు బయటికి వెళ్ళినా వాళ్ళు సురక్షితంగా తిరిగి రావాలని ప్రతి ఒక్కరి మనసు కోరుకుంటుంది. కానీ ఒక నిర్లక్ష్యం, ఒక చిన్న తప్పు ఒక కుటుంబాన్ని శాశ్వతంగా మార్చేస్తుంది. వాహనం నడపడం అంటే కేవలం గమ్యాన్ని చేరడం కాదు, తమ ప్రాణాన్ని, తమతో ఉన్న వాళ్ళ ప్రాణాన్ని కూడా రక్షించడం. ఇది దృష్టిలో పెట్టుకొని డ్రైవ్ చేయాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వాహనాలు యాక్సిడెంట్ల ద్వారా చాలామంది చనిపోతున్నారు. దానికి అది నిర్లక్ష్యం. వారికి అన్నీ తెలిసి కూడా ఇలా చేసి ప్రాణాలు కోల్పోతున్నారు. ప్రాణం కోల్పోవడం అంటే వారు రోడ్డుపై పడి చనిపోవడం కాదు, వారి కుటుంబాన్ని రోడ్డు మీద పడేసి వెళ్ళిపోతున్నారు. అలాంటి నిర్లక్ష్యాన్ని వీడండి. ఎందుకంటే మీ ప్రాణం మీది కాదు, మీ కుటుంబానికి. మీ నిర్లక్ష్యం, మీ చిన్న తప్పు వల్ల మీ కుటుంబం ఏం చేసిందని మారిపోవాలి? ఒక్కసారి ఆలోచించండి. మీరు జాగ్రత్తగా నడిపితే మీరు కేవలం మీ ప్రాణమే కాదు, ఎన్నో కన్నీళ్లను, ఎన్నో కలల్ని కాపాడిన వాళ్ళు అవుతారు. ట్రాఫిక్ నియమాలన్నీ పుస్తకాలకే పరిమితం కాదు. అవన్నీ పాటిస్తూ, అందరం ఆచరిస్తూ ఆనందంగా ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. ఇక ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించిన ప్రభుత్వం నిర్ణయించిన శిక్షలకు అర్హులే. శిక్ష అనేది పెనాల్టీ కాదు. మరోసారి అలాంటి తప్పు జరగకూడదని మీ కుటుంబంతో మీకున్న ఎఫెక్షన్ కోసం మార్చుకుంటారని ఒక మలుపు లాంటిది. అర్థం చేసుకోండి. One review. కష్టం చేసి డబ్బులు సంపాదించడం ఎంత ముఖ్యమో అవి సరి అయిన వాటికి ఉపయోగించడం అంత ముఖ్యం. అందులో ముఖ్యంగా బంగారం, వెండి, వజ్రాలు కొనడానికి ఉపయోగించడం లాభాలకు లాభాలు, హోదాకు హోదా. ముఖ్యంగా స్త్రీలు బంగారం అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు. బంగారు ఆభరణాలు అంటే అందాన్ని పెంచే అలంకరణే కాదు, ఆశలు కోరికలు నెరవేర్చుకునే చక్కనైన శుభసూచితమైన సువర్ణం. ఏ వర్ణంలోనైనా ఉండని సువర్ణాన్ని వేసుకుంటే మన లెవలే వేరు కదా. అలాంటి సుందరమైన సువర్ణ ఆభరణాలు కమర్షియల్గా ఆలోచించే వాళ్ళకైనా కామన్ పీపుల్కైనా సరసమైన ధరలకు, సరి అయిన రాయితీలకు, చక్కనైన ఆభరణాలకు లలిత జ్యువెలరీ ఒకటే అరుదైన నిలయం. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు. మిడిల్ క్లాస్ పీపుల్స్ అయినా మనసుకు నచ్చిన ఆభరణాలు చేయించేందుకు రకరకాల స్కీములతో అలరిస్తుంది మన లలిత జ్యువెలరీ. జీరో పర్సెంట్ తరుగుతో అనేక రకాల ఆభరణాలు మనసును అలరిస్తున్నాయి. Once visit the Lalitha Jewellery, ఎందుకంటే డబ్బులు ఊరికే రావు కనుక. One review. మనం వేసుకునే దుస్తులు మన హోదాను చూపిస్తాయి, అలాగే మన ఇష్ట ఇష్టాలను చూపిస్తాయి. అలాంటి దుస్తులను సేఫ్గా ఉంచుకోవడానికి, వాటి నుండి సుగంధ పరిమళాలు వెదజల్లడానికి Soft Touch is the best fabric conditioner. ఎలాంటి దుస్తులకైనా Soft Touch best natural perfume. Soft Touch దుస్తుల నుంచి వచ్చే ఎలాంటి దుర్వాసనైనా దరిచేరనివ్వదు. ధరించిన వాళ్ళకి పీస్ఫుల్గాను, దరిదాపుల్లో ఉన్న వాళ్ళకి సేఫ్ఫుల్గాను ఉంటుంది. Soft Touch is the good fabric conditioner. ఇది ప్రతి జనరల్ స్టోర్లోనూ అవైలబుల్గా దొరుకుతుంది.
One review. మీ జుట్టు రాలిపోతుందా? జుట్టు మొత్తం చింపురు చింపురుగా, చీలికలుగా, పీచుల్లా మారుతుందా? ఎన్ని షాంపూలు వాడినా ప్రయోజనం లేకుండా పోతుందా? వన్స్ మీరా షాంపూను యూజ్ చేసి చూడండి. ఇందులో కుంకుడుకాయ, బాదం అనే ఇంగ్రీడియంట్స్ అనాది కాలం నుండి జుట్టును శుభ్రపరచుటకు ఉపయోగించే పదార్థాలే కాబట్టి జుట్టులో చుండ్రు తొలగించి పైగా బాగా స్ట్రాంగ్గా, హెల్తీగా చేస్తాయి. జుట్టు బాగా పెరగడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. గుడ్నెస్ ఆఫ్ ట్రెడిషన్ షాంపూ అంటే ఓన్లీ మీరా షాంపూ. మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి జనరల్ స్టోర్లోనూ మీరా షాంపూ అవైలబుల్గా దొరుకుతుంది. Thank you. Hi పప్పా. హాయ్ చిన్ని, ఇప్పుడేనా రావడం ఊళ్ళో నుంచి? అందరూ బాగున్నారా? పప్పా, కొంచెంలతోటి విసిగించకు పప్పా, కొంచెం జర్నీ చేసి వచ్చానుగా, ఒళ్ళంతా బగబగా అంటుంది. అవునారా, ఇక్కడికి రా, ఈ రూమ్లో కూర్చో. ఏంటి పాప, కొత్త ఏసీయా? ఇంత కూల్గా ఉంది. సరే కాని పప్ప, కొన్ని వాటర్ తీసుకురావా? అరే కొత్త బాటిల్లా పప్ప, ఫ్రిడ్జ్ కూడానా? ఏంది ఇది, కిచెన్ కూడా కొత్త వస్తువులతో మెరుస్తుంది. ఏంటి సంగతి? పిన్ని వాళ్ళ ఇంటికాంచి తెచ్చారా? కాదురా, ఫ్లిప్కార్ట్ నుంచి బుక్ చేసాం నేను పిన్ని కలిసి. ఆన్లైన్లో బుక్ చేస్తే వస్తువులు నాణ్యంగా ఉంటాయా? వారంటీ ఉంటుందా పాప? హా తల్లి హా, ఫ్లిప్కార్ట్లోని వస్తువులు నాణ్యంగానే ఉంటాయి. Flipkart one of the biggest online shopping in India. పిన్ని గ్యాస్ లైటర్ కానుంచి మొదలు పెడితే ఇంట్లోని ప్రతి వస్తువు ఈ ఫ్లిప్కార్ట్లోనే బుక్ చేసింది. అంతేకాదమ్మా, బిగ్గెస్ట్ ఆఫర్లు ఏమైనా వస్తే ముందే తెలుసుకోవడానికి ఫ్లిప్కార్ట్ ప్రైమ్ను తీసుకుంది. అది ఒక రోజు ముందే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మనకి ఇష్టమైన వస్తువులను బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ క్యాష్ అయితే క్యాష్ బ్యాక్, అలాగే కాయిన్స్ సంపాదించుకోవచ్చు. కాయిన్స్ అయితే రీఛార్జ్ చేసుకున్నప్పుడు కానీ ఏదైనా వస్తువులు తీసుకున్నప్పుడు కానీ ఉపయోగించుకోవచ్చు, డిస్కౌంట్ పొందవచ్చు. ఇలా చాలా ఆఫర్లు ఫ్లిప్కార్ట్లో మాత్రమే. అయితే నాన్నగారి కోసం ఫోన్ బుక్ చేద్దామా? హా తల్లి హా, నీ ఫోన్లో ఫ్లిప్కార్ట్ యాప్ను డౌన్లోడ్ చేసుకో, నీకేం కావాలో ఆర్డర్ పెట్టేసుకో, అంతే. ఖచ్చితమైన టైంకు మన ఇంటి ముందుకే వచ్చేస్తుంది. నీకు నచ్చకపోతే రిటర్న్ పెట్టే అవకాశాలు ఉన్నాయి. మీకు విషయం తెలుసా పప్ప, నేను ఇప్పుడు ఫోన్ కొనడానికే వచ్చాను. కానీ నా ఫోన్లోనే ఫ్లిప్కార్ట్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని నాన్నగారి కోసం ఫోన్ బుక్ చేసి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాను. Thank you పప్పా.
ఫ్రెండ్స్, ఒక రివ్యూ.
స్టాక్ మార్కెట్ అంటే తెలుసా? ప్రపంచ దేశాలు స్టాక్ మార్కెట్ హవాలో పోటీ పడుతున్నాయి. మన దేశంలో కూడా ఎప్పుడో స్టార్ట్ అయింది స్టాక్ మార్కెటింగ్. అయితే ఇంకా రాబోయే పది సంవత్సరాలలో ఇండియాలో కూడా స్టాక్ మార్కెట్కు బాగా డిమాండ్ ఉండబోతుంది. స్టాక్ మార్కెట్లో సంపాదించాలనుకుంటే ముందుగా దానికోసం ఒక డిమాట్ అకౌంట్ కావాలి. నేను కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే పెట్టాను, ఓపెన్ చేసి చూడండి. ఫ్రీగా ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. మీరైతే ముందుగా ఒక్క రూపాయిని కూడా పెట్టనవసరం లేదు. జస్ట్ మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు మరియు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉంటే చాలు, ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ అవుతుంది. ఇన్వెస్ట్ చేయాలి, ట్రేడింగ్ చేయాలి అనుకుంటే అన్నింటినీ పూర్తిగా చదువుకొని చేయండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇన్వెస్ట్ చేసిన, ట్రేడింగ్ చేసిన మీ సంపాదనలో నుంచి కొంచెంతోటే స్టార్ట్ చేయండి. సేఫ్ జోన్లోనే ఉండండి. ప్రమోషన్. పల్లె నుండి పట్నం దాకా, నిద్ర లేచిన కానుండి పడుకునేదాకా పాలను, పాల ఉత్పత్తులను వాడుతూనే ఉన్నాం. పాల ప్యాకెట్ల రూపంలో. ఆ పాలలో ప్యూరిటీ ఉందో లేదో కూడా తెలియదు. ఆరోగ్యాన్ని పణంగా పెట్టి కూడా వాడుతూనే ఉన్నాం. అయితే మా పాలలో ప్యూరిటీ ఉందో లేదో మీరే స్వయంగా టెస్ట్ చేసుకోండి అంటూ పాల ప్యాకెట్తో పాటు టెస్టింగ్ కిట్ను కూడా పంపిస్తూ సవాల్ చేస్తున్నారు ఓ మిల్క్ ప్రోడక్ట్ కంపెనీ వాళ్ళు. అదేదో కాదు, కంట్రీ డిలైట్ మిల్క్ కంపెనీ. నిజంగానే స్వచ్ఛతకు స్వచ్ఛత, నాణ్యతకు నాణ్యత, ఆరోగ్యానికి ఆరోగ్యం, కమ్మనైన కంట్రీ డిలైట్ పాలు. ఈ స్వచ్ఛమైన గేదె పాలు. ఈ పాలు అక్కడ ఇక్కడ లభించవు. ఇవి కేవలం కంట్రీ డిలైట్ యాప్ నుండి ఆర్డర్ చేసుకోవాలి. సాయంత్రం ఆర్డర్ చేస్తే ఉదయం కల్లా కళ్ళ ముందు ఉంటాయి కంట్రీ డిలైట్ మిల్క్. మీకు ఆరోగ్యం కావాలంటే యాప్ను డౌన్లోడ్ చేసి ఆర్డర్ చేసుకోండి. One review. Meesho. Meesho మనందరి మీషో ఆన్లైన్ షాపింగ్. ఈ ఆన్లైన్ షాపింగ్లో ముఖ్యంగా మనం నిత్యం వాడే ఇంటి సామాగ్రి మొదలు అందరూ ధరించే వస్త్రాలంకరణ సామాగ్రి, లేటెస్ట్ డిజైన్లతో రకరకాల ఆకర్షణీయమైన ప్రోడక్ట్లు ఫోన్లో చూసుకొని నచ్చినవి ఎంచుకొని ఆర్డర్ చేస్తే మన ఇంటికి ముందుకే వస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఎంచుకున్న ప్రోడక్ట్ నచ్చకపోతే రిటర్న్ పెట్టుకున్న సౌలభ్యం ఉంది. నేరుగా షాపింగ్ చేయలేని వాళ్ళు, అలాగే నచ్చిన ప్రోడక్ట్లు ఒకే చోట ఉండి ఎంచుకునే వాళ్ళకు ఇది సరి అయిన ఆన్లైన్ షాపింగ్. ఇదే మన మీషో. ప్రతి ప్రోడక్ట్ పైన రివ్యూలు కనబడతాయి. ఈ మీషో యాప్ ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది ఫోన్లో ఉంటే మన ఇంట్లో మనం అనుకున్న వస్తువులు మనతో ఉన్నట్టే. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆర్డర్ చేసుకోవచ్చు మనకు ఇష్టమైనవన్నీ. ఇది మీషో, ఇది మనందరి షో ఆన్లైన్ షాపింగ్.
One promotion. మనం ఎన్నో కథలు చదువుతూ ఉంటాం, కానీ చదవడం కన్నా ఆ కథలను వింటుంటే మనకు చాలా బాగా అర్థమవుతాయి, అందులో లీనమైపోతాం. దీనికోసం ఇండియాలోనే number one app Kuku F M. ఇందులో కొన్ని వందల స్టోరీస్ ఆడియోలో అండ్ బుక్ రూపంలో దొరుకుతున్నాయి. కాబట్టి మీకు కథలు వినాలనుకునేవారు ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మరోసారి చెప్తున్నా, కుకు ఎఫ్ఎం. One review. ఇల్లు లేని వాళ్ళు ఉంటారు, కానీ పొయ్యి లేని కుటుంబం ఉండదు. కుటుంబం అంతా తినడానికి రోజు వంటకాలు చేస్తూనే ఉండాలి. మంచిగా తినాలి, మంచిగా ఉండాలి అంటే వంటలకు వాడే నూనె ది బెస్ట్గా ఉండాలి. India's best number one oil Freedom sunflower oil. ఈ ఆయిల్లో ఏడిఈ పోషకాలు, పోషక విలువలు ఉండడంతో చేసే వంటకాలు రుచికి రుచిగాను ఆరోగ్యానికి ఆరోగ్యంగాను ఉంటాయి. తక్కువ నూనెతో ఎక్కువ వంటకాలు చేసుకోవచ్చు. ఇది పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లలోనే కాదు, చిన్న చిన్న కిరాణా దుకాణాలలో కూడా అవైలబుల్గా దొరుకుతాయి. హాఫ్ కేజీ, కేజీ ప్యాకెట్లు రెండు, మూడు, ఐదు లీటర్లు బాటిల్గాను మరియు పది లీటర్లు జారుగాను దొరుకుతాయి. పది లీటర్ల జారును మాత్రం తిరిగి ఉపయోగించుకోవచ్చు తెలుసా. ఫ్రీడమ్లో నువ్వుల నూనెతో పాటు పల్లి నూనె కూడా అవైలబుల్గా దొరుకుతుంది. One review. బంధాల మధ్య అనుబంధాలు పెంపొందేందుకు కాస్త సమయాన్ని కేటాయించాలి. ఆ సమయం సద్వినియోగం చేయడానికి, ఆత్మీయతను పెంపొందించడానికి చక్కనైన నెస్కేఫీ సన్ రైజ్ కాఫీ. ఈ కాఫీతోనే మనసులో పులకరింతలు మొదలై పలకరింపులు ఎక్కువవుతాయి. Thank you Nescafe sunrise coffee. Review. చేతిలో ఫోను, ఖాతాలో డబ్బులుంటే చాలు, విత్ ఇన్ సెకండ్లలో ఎవరికి డబ్బులు పంపాలో వారి ఖాతాలకు నేరుగా డబ్బులు చేరుతాయి. ఫోన్ రీఛార్జ్లు కానీ, కరెంటు బిల్లులు కానీ, క్రెడిట్ కార్డు బిల్లులు కానీ, personal loans, gold loans, mutual funds, అలాగే insurance, car, bike, health, life, wealth, అలాగే ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ముందుగానే ట్రావెల్ కోసం ticket bookings, bus, train, flight, hotel, etcetera etcetera. ఎక్కడికి వెళ్ళకుండానే ఇంట్లోనే ఉండి క్షణాలలో క్యాష్లెస్ రూపాన్ని పంపిస్తున్నాం. అలాగే ఖాతాలోని క్యాష్ సేఫ్ కోసం సెక్యూర్ యూపీఐ పేమెంట్ యాప్ నుండి మనీని ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీ ఖాతాలోని మనీ సేఫ్గా ఉంచుకోండి. సెక్యూర్ పేమెంట్ యాప్ చాలా చాలా సురక్షితమైనది. ప్లేస్టోర్ నుంచి దీనిని ఫ్రీగానే డౌన్లోడ్ చేసుకోవచ్చు తెలుసా. Hi guys, one review. పసుపు చందనం కలయికతో తయారైన సబ్బు చర్మాన్ని సౌందర్యవంతంగాను, నిగారింపుగాను, రోజంతా ఫ్రెష్ ఫీల్ను అందిస్తుంది. అదే సంతూర్ సబ్బు. సంతూర్లోని ఇంగ్రీడియంట్స్ స్కిన్ని మాయిశ్చరైజింగ్గా చేస్తుంది. సో సంతూర్ సబ్బు సామాన్యులకు అవైలబుల్గాను సరసమైన ధరల్లో అందుబాటులో ఉంది. So this one best soap Santoor. మరొక సీక్రెట్, శారీల మీద లేదంటే షర్ట్స్ మీద ఆయిల్ మరకలు పడినప్పుడు ఈ సంతూర్ సబ్బును అక్కడ అప్లై చేసి పిండేయండి. ఆయిల్ మరకలు త్వరగా పోతాయి. Thank you so much. ఈ చిట్కాను ఉపయోగించుకోగలరని కోరుతున్నాను. One review. సహజంగా ప్రకృతి నుండి మన కోసం దొరికే ముఖ్యమైన వాటిలో పండ్లు ఒకటి. ఆ పండ్లల్లో రారాజు మామిడి పండు. మామిడి పండు ఇష్టపడిన వాళ్ళు ఆల్మోస్ట్ ఎవరు ఉండరు. ఇది వేసవి కాలంలో మాత్రమే లభిస్తుంది. ఈ మామిడి పండు కోసం సంవత్సరం అంతా ఎదురు చూడాలి. ఇప్పుడు ఆ అవసరం లేదు. ఆల్ టైం అవైలబుల్గా దొరికే మామిడి పండే మాజా. ఇది అందరి ఇళ్ళల్లో అల్పాహార విందుగా మారిపోయింది మాజా.